ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఎన్నికలకు సంబంధించి కోడ్ అమలు అనమాట. ఇక ఇవన్నీ కూడా రూల్స్ అన్నీ చేంజ్. సో ఇలాంటి రూల్స్ అన్నీ పాటించాల్సి అయిందన్నమాట. సో ఏంటి ఆ వివరాలు ఏంటనేది మారేటువంటి రూల్స్ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఏదైతే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడంతో అమల్లోకి ఎన్నికల కోడ్, సర్పంచ్ ఎన్నికలకు షెడ్యూల్ రావడంతో రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. పోలీసులు, ఆబ్కారీ శాఖ వాళ్ళు ఎక్కడికక్కడ తనిఖీలు చేపడుతున్నారనమాట. రాష్ట్ర ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ఒక వ్యక్తి యాభై వేల నగదు మాత్రమే తీసుకెళ్లేందుకు అనుమతి అయితే ఉంటుంది. కాబట్టి అంతకన్నా ఎక్కువ ఉండి సరైన పత్రాలు లేకపోతే వాటిని అయితే సీజ్ చేస్తారనమాట. సో వీటి గుర్తుంచుకోండి. కొత్త రూల్స్: తక్కువ మొత్తంలో దొరికిన డబ్బును రెవెన్యూ అధికారులు వద్ద జమ చేస్తారు. అదే ఎక్కువగా ఉంటే ఎన్నికల అధికారులు, అదేవిధంగా ఆదాయ పన్ను, జీఎస్టీ అధికారులు సమాచారం అందించి ఆ డబ్బును కోర్టులో జమ చేస్తారనమాట. ఇక అత్యవసర అవసరమైనటువంటి ముఖ్యంగా ఏ అవసరమైన పెద్ద మొత్తంలో నగదు తీసుకెళ్లేవారు సరైన ఆధారాలు దగ్గర ఉంచుకోవాలని అధికారులు అయితే వారికి అడిగినప్పుడు చూపించాలని, తనిఖీల సమయంలో చూపలేకపోయినా తర్వాత పత్రాలు సమర్పిస్తే జప్తు చేసిన డబ్బులు మళ్ళీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇక ముఖ్యంగా స్థానిక అధికారులు ముందస్తు అనుమతి లేకుండా ఎలాంటి ర్యాలీలు కావచ్చు, సభలు అనేది నిర్వహించకూడదు అనమాట. రాజకీయ పార్టీలు పోటీ చేసే అభ్యర్థులు, మంత్రులు, ఎన్నికలతో సంబంధం ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల నియమాలు అనేది వారికి వర్తిస్తుంది. కాబట్టి పంచాయతీ ఇక పోలింగ్ ముగిసే సమయానికి నలభై నాలుగు గంటల ముందే ప్రచారం నిలిపివేయాలి. పోలింగ్కు నలభై నాలుగు గంటల ముందు నుంచే మద్యం నిషేధం అమల్లో ఉంటుంది. ఐదు వేల కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థి రెండు లక్షల యాభై వేలు, వార్డు అభ్యర్థి సంబంధించి పోటీ చేసే అభ్యర్థి యాభై వేల వరకు అనేది ఖర్చు అనేది చేయవచ్చు అనమాట. సో లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎప్పటి నుంచి వర్తిస్తుందంటే ఎన్నికల కోడ్ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుండి ఎన్నికలు పూర్తయ్యే వరకు ఇది అమల్లో ఉంటుందన్నమాట. సో ప్రాంతం, ఎన్నికలు జరిగే నిర్దిష్ట ప్రాంతానికి, అది గ్రామ పంచాయతీ కావచ్చు లేదా వార్డు లేదా మున్సిపాలిటీకి కావచ్చు, ఇదన్నీ కూడా వర్తిస్తుంది. సో ఇక ఇవన్నీ కూడా సాధారణంగా ఇవన్నీ నిషేధాలు అయితే ఉంటాయన్నమాట. మత సామరస్యం, కులాలు, మతాలు లేదా వర్గాల మధ్య ఉద్రిక్తలు, ద్వేషాలు రెచ్చగొట్టే పనులు చేయకూడదు. ఓట్ల కోసం మతం లేదా కులం పేరుతో విజ్ఞప్తి అయితే చేయకూడదు. ప్రార్థన మందిరాలు, దేవాలయాలు, మసీదులు, చర్చిలు ఎన్నికల ప్రచారాలు వాడకూడదు. అదేవిధంగా విమర్శలు, విధానాలు మరియు పథకాలపైన మాత్రమే విమర్శలు ఇక ఉండాలి. అభ్యర్థుల వ్యక్తిగత జీవితంపై నిరాధారమైన ఆరోపణలు చేయకూడదు. ప్రచారం ముగింపు సమయం, అదేవిధంగా మున్సిపాలిటీ, కార్పొరేషన్ పోలింగ్ మూసే వరకు నలభై ఎనిమిది గంటల బహిరంగ సభలు ఆపివేయాలి. జెడ్పీటీపీ అంటే జెడ్పీపీ అదేవిధంగా ఎంపీపీ పోలింగ్ మూసే సమయానికి నలభై ఎనిమిది గంటల ముందు ప్రచారం ఆపేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక పంచాయతీ, గ్రామ పంచాయతీ పోలింగ్ ముఖ్యంగా మూసే నలభై నాలుగు గంటల ముందు ప్రచారం ఆపేయాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా అంటే ఇందులో మరొక అప్డేట్ ఏంటంటే సభలకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చారు కొత్త రూల్స్ భాగంగా. ఇక అనుమతి, సభలు, ర్యాలీలు ఇవన్నీ కూడా ముందస్తు అనుమతి తీసుకోవాలి. లౌడ్ స్పీకర్లు కేవలం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు మాత్రమే బహిరంగ సభల కోసం లౌడ్ స్పీకర్లు అనుమతిస్తారు. పాటలు లేదా సంగీతం వినిపించడానికి లౌడ్ స్పీకర్లు వాడకూడదు. పోలింగ్ రోజు నియమాలు అయితే ఉంటాయి. మద్య నిషేధం అయితే కొనసాగుతుంది అనమాట.
సో ఐడెంటిటీ స్లిప్లు, ఓటర్ స్లిప్లు ఇచ్చే స్లిప్పులు సాదా తెల్ల కాగితంపై ఉండాలి. వాటిపైన పార్టీ గుర్తులు కానీ అభ్యర్థి గుర్తులు కానీ ఉండకూడదు. సో ఇంకొకటి మరొకటి ఐదవ రూల్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత సో ఇక అదేవిధంగా మంత్రులు కానీ ప్రభుత్వానికి కింది ఆంక్షలు అయితే ఉంటాయి. నిధులు ప్రభుత్వాలు కొత్త గ్రాంట్లు మంజూరు చేయడం, కొత్త పథకాలు ప్రకటించడం లేదా ఆర్థిక హామీలు ఇవ్వడం ఇవన్నీ నిషేధం. శంకుస్థాపన, కొత్త ప్రాజెక్టులు అనేది చేయకూడదు. అదేవిధంగా ప్రభుత్వ వనరులు, మంత్రులు తమ ఎన్నికల ప్రచారానికి ప్రభుత్వ వాహనాలు, సిబ్బంది వాడకూడదు. సమాన అవకాశాలు, మైదానాలు, ప్రభుత్వ అతిథి గృహాలు అధికార పార్టీ లేదా ఇతర పార్టీలకు సమాన నిబంధనలు అయితే వర్తిస్తాయి. పరోక్ష ఎన్నికలు, క్యాంపుల నిషేధం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా చూసుకున్నట్లయితే లంచాలు, విప్ ధిక్కరించడం, సభ్యులకు పదవులు లేదా డబ్బు ఆశ చూపకూడదు. ప్రచారం పరోక్షంగా ఎన్నికలు నలభై ఎనిమిది గంటల ముందు నుండి ప్రచారం క్యాంపెయిన్ చేయకూడదు. ఎన్నికల ఖర్చుకు సంబంధించి సో ఖర్చు పరిమితి ఎన్నికల కమిషన్ నిర్ణయించిన పరిమితికి మించి ఖర్చు చేయకూడదు. లెక్క సమర్పణ, ఎన్నికల ఫలితాలు వచ్చిన నలభై ఐదు రోజుల్లో అభ్యర్థులు తమ ఖర్చుల వివరాలు అధికారికంగా సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఎవరి ఏజెంట్లు అనర్హులు అంటే మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, సర్పంచులు, ప్రభుత్వ ఉద్యోగులు పోలింగ్ లేదా కౌంటింగ్ ఏజెంట్లో ఉండకూడదు అనమాట.